నారా దృష్టికి నాపరాయి బద్దలవుతుందని అంటారు. అందుకే పుట్టినరోజు పండుగ వేడుకలలో అలాగే అనేక శుభ కార్యాలలో పాల్గొన్న పిల్లలకి పెద్దలకి విభిన్న పద్ధతులలో దిష్టిని తీస్తూ ఉంటారు. పిల్లలు పెద్దలు ఘన విజయాలు సాధించినప్పుడు, బాగా ప్రశంసలు పొందినప్పుడు, అతిగా నీరసించి డీలా పడినప్పుడు దిష్టి తీస్తారు. అలాగే పిల్లలకి పసుపు సున్నం కలిపిన నీటితో దిష్టి తీస్తుంటారు. బయట జనుల దృష్టి దోషం తగలకుండా ఉండాలని దిష్టి తీస్తే చిన్న పిల్లవాడు కలవరింతలు లేకుండా నిద్రపోవటము, నిద్రలో ఉలిక్కి పడుతూ లేవటం వంటి అవలక్షణాలు లేకుండా ఉంటాడు. చిన్న పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అనేక వేడుకల్లో పాల్గొనడం వల్ల, చుట్టూ అంతా చేరటం వల్ల చిన్నపిల్లలు లేదా పెద్దలు కొంత అస్వస్థతకు గురి అవుతారు. అందుకే వివాహ వేడుకల్లోనూ పుట్టినరోజు వేడుకల్లోనూ విధిగా హారతి ఇచ్చి చివర్లో ఎర్ర నీళ్లలో దిష్టి తీస్తారు. ఎర్ర రంగు పదే పదే చూడడం వల్ల అనేక రోగాలు సమసిపోతాయి. మనసుకి ప్రశాంతతతో పాటు ధైర్య గుణం వస్తుంది.